హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చి నత్తలు పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గిన్నె తీసుకొని మూడు చెంచాలు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక కట్ చేసి పెట్టిన రెండు ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని వేగాక కడిగి రెడీ చేసి పెట్టుకున్న నత్త మాంసాన్ని కూడా వేసేసుకోవాలి. గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేలా మగ్గపెట్టుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. సరిపడంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, చెంచాన్నర కారం వేసుకొని బాగా కలుపుకొని సరిపడా వాటర్ పోసుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక చెంచా గరం మసాలా, కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టి నిదానం ఉడికించుకోవాలండి. అప్పుడే ఈ నత్త మాంసం పచ్చిశనగపప్పు కూడా రెండు ఉడుకుతాయి చక్కగా. ఇలా దగ్గరికి అయ్యాక కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన నత్త మాంసం పచ్చిశనగపప్పు కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.